Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలో 43వ భాగం. పార్థు మాటలకి వరూధినికి నవ్వు వస్తున్నా నవ్వితే పార్థు అలుగుతాడని కష్టంగా ఆపుకుంటూ పైకి లేచి నిలబడి, అసలు మీ ప్రాబ్లం ఏంటి సార్? నాకేం అర్థం కావట్లేదు. నేను మీతో మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి? ఇంకా చెప్పాలంటే నేను మాట్లాడకపోతే మీరు చాలా సంతోషంగా ఉంటారు. Because నా మాటలు నచ్చకదా మీకు అని వెటకారంగా అంది. ఆ మాటలకి పార్థు తడబడుతూ, అప్పుడు ఏదో అన్నానని ఇప్పుడు దానిని పట్టుకొని కూర్చుంటావా? అసలు ఈరోజు నన్ను పలకరించావా? నేను మాట్లాడుతుంటే మాట్లాడావా? కనీసం ఉదయాన్నే లేవగానే గుడ్ మార్నింగ్ కూడా చెప్పలేదు. ఆఫీస్కి వచ్చాక ఫార్మల్గా ఒకసారి కలిసి వెళ్ళిపోయావు. డైలీ ఆఫ్టర్నూన్ మనం అందరం కలిసి లంచ్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు ఏదో పరాయి వాడికి ఇచ్చినట్టు పార్సిల్ ఇచ్చి వెళ్ళాడు నీ మరిది అని అనగానే వరూధిని నవ్వుతూ, అసలు మీ ప్రాబ్లం ఏంటి పార్థు గారు? నాకేం అర్థం కావట్లేదు. నేనంటే ఇష్టం లేదు, నన్ను యాక్సెప్ట్ చేయలేరు, అలా అని మీ జీవితంలో నుంచి బయటికి పంపలేరు. సరే ఫ్రెండ్స్గా ఉందామంటే ఫ్రెండ్స్ ఎక్కడైనా ఆఫీస్ టైంలో కలిసి, అది కూడా సీఈఓతో కలిసి లంచ్ చేస్తారా? ఎంత ఫ్రెండ్స్ అయినా కూడా అంత చనువు తీసుకోరు కదా. సో నేను కూడా అదే చేశాను. జస్ట్ నా లంచ్ నేను చేద్దామనుకున్నాను. ఆఖరికి ఆదిత్యని కూడా వద్దని చెప్పాను. Because ఇప్పుడు నా దృష్టిలో ఆదిత్య ఈ కంపెనీ ఎండీ కాబట్టి అని క్లాస్ పీకింది వరూధిని. అప్పుడే పార్థు కోసం వచ్చిన రోహన్, శ్రావ్య పార్థు వరూధిని క్యాబిన్లో ఉండటం చూసి పర్మిషన్ కూడా అడగకుండా గుడ్ ఆఫ్టర్నూన్ గాయ్స్ అంటూ లోపలికి వచ్చాడు, పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ. మరి రోహన్ని చూడటమే వరూధిని మొహం ఎర్రగా మారిపోతే పార్థు పిడికిలి బిగించాడు. వరూధిని ఇప్పుడు తనని పట్టించుకోకపోవటానికి కారణం రోహన్ అని. వాళ్ళ చూపులు గమనించిన రోహన్ అయోమయంగా, what happen guys, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు అని అడుగుతుంటే, నీతో కొంచెం పర్సనల్ వర్క్ ఉంది, ఇలా రా రోహన్ అంటూ పార్థు రోహన్ని తీసుకువెళ్తూ శ్రావ్య వైపు చిరాగ్గా ఒక చూపు చూసి వెళ్ళిపోగానే శ్రావ్య ఆ చూపు గమనించి మొహం విచిత్రంగా పెట్టి మనసులో, ఏంటి ఈ మనిషి నన్నంత చిరాకుగా చూశాడు, నేను కదా అలా చూడాల్సింది ఇలాంటి వ్యక్తులని అని అనుకుంటూ ఎదురుగా వరూధినితో సారీ వరూధిని అని అంది. ఎందుకు అని అడిగింది వరూధిని అయోమయంగా.
అంటే జరిగింది మొత్తం నాకు తెలుసు, రోహన్ చేసింది కూడా తెలుసు. తన తరపున సారీ చెప్పటానికి వచ్చాను. We are sorry. Rohan ఎవరైనా కష్టంలో ఉంటే చూడలేదు, తనకి తోచిన సహాయం చేయాలనుకుంటాడు అని వరుస పెట్టి చెప్పుకుంటూ పోతూ ఉంటే, మీ రోహన్ భజన ఆపమ్మా అని విసుగ్గా అంది వరూధిని. అప్పటికే రోహన్ మీద పీకల వరకు కోపంగా ఉండటం వలన. Because Rohan వాళ్ళ మధ్యలోకి రాకపోయి ఉంటే ఈ పాటికి వరూధిని ఎలాగోలా మెలికపెట్టి పార్థుని ఎలాగైనా తనని భార్యగా ఒప్పుకునేలా చేసుకునేది. కానీ మధ్యలో రోహన్ దూరి అనవసరంగా తన మీద బెట్ని కట్టి పార్థు దృష్టిలో మళ్ళీ మొదటికి తీసుకువచ్చి నిలబెట్టాడని వరూధిని అరుపుకి శ్రావ్య అదిరిపడి వరూధిని వైపు భయంగా చూస్తూ ఉంటే, ఆయన గారు చేసిన పని సారీ చెప్తే పోయేది కాదు, అనవసరంగా మా మధ్యలో దూరి నేను అనుకున్న ప్లాన్ మొత్తం చెడగొట్టాడు, ఎక్కడ దొరికాడు వాడు నాకు అని అసహనంగా రెస్పెక్ట్ వదిలేసి అరుస్తూ ఉంటే వరూధిని మాటలకి శ్రావ్యకి కోపం వస్తున్న వరూధిని బాధలో న్యాయం ఉందని ఉండటంతో సైలెంట్ అయ్యి, అది కాదు వరూధిని, ఒక్కసారి నేను చెప్పేది విను. రోహన్ చేసింది తప్పే ఒప్పుకుంటాను, కానీ వాడు కావాలని చేయలేదు. వాడికి తోచిన సహాయం కింద ఏదో మీ ఇద్దరినీ కలపటానికి పిచ్చి ప్రయత్నం చేశాడు. వాడి ఆలోచన తీరే అంతా. ప్లీజ్ నువ్వు ఇలా కోపం తెచ్చుకోకు. పాపం వాడు నిన్నటి నుంచి డల్గా ఉన్నాడు. ఏమైందని అడిగితే నువ్వు వాడి మీద కోపంగా ఉన్నావని చెప్పాడు అని మళ్ళీ మొదలు పెడుతుంటే వరూధిని విసుగ్గా will you get lost of my cabin అని అరిచింది. దెబ్బకి షాక్ అయిన శ్రావ్య ఏంటి అంటూ మరోసారి అడగగానే, చూడు నువ్వు అతని గురించి నా దగ్గర చెప్పాలి అనుకుంటే ఇక్కడి నుంచి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. Because నాకిప్పుడు ఎవరి మాటలు వినేంత సహనం కానీ ఓపిక కానీ అస్సలు లేదు. నాలో ఉండే ఓపికకి టెస్ట్ పెట్టి మరీ లాగేసుకున్నారు మీరందరూ కలిసి. ఏదో ఒకరోజు నేను బరస్ట్ అవుతాను, ఆ రోజు మీరందరూ కాలిపోతారు. కాబట్టి ఆ పొజిషన్ రాకముందే అన్నీ మూసుకుని బయటికి పోండి అని మహానే చెప్పగానే శ్రావ్య మొహం ఎర్రబడి, నీకు చాలా పొగరుంది వరూధిని, ఏదో తప్పు చేశామని సారీ చెప్పటానికి వస్తే ఇంత అవమానిస్తావా? మా రోహన్ గాడు అనవసరంగా నీకు హెల్ప్ చేయాలనుకున్నాడు, కానీ వాడి హెల్ప్కి నువ్వు వర్తీ కాదు అని విసురుగా చెప్పి బయటికి వెళ్ళిపోగానే వరూధిని పళ్ళు కొరుకుతూ, వాడు హెల్ప్ చేసేదేంటి పోడి, చేసిన హెల్ప్కి జుట్టు పీక్కోలేక చస్తున్నాను అనుకుని తన చైర్లో కూర్చుంది.
ఇక్కడ రోహన్ని తన క్యాబిన్లోని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళిన పార్థు డోర్ క్లోజ్ చేయటమే గ్యాప్ కూడా ఇవ్వకుండా, రోహన్కి అసలు రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వకుండా రోహన్ని ఎలా పడితే అలా కొట్టేసి ఆయాసం రావటంతో మినీ ఫ్రిడ్జ్లో ఉన్న ఎనర్జీ డ్రింక్ తాగి మరోసారి కొట్టి ఆయాసంగా బెడ్ మీద కూర్చుని, చెత్త వెధవా, నీ వల్లేరా ఈరోజు వరూధిని నన్ను పూర్తిగా అవాయిడ్ చేస్తూ ఫ్రెండ్ అంటూ కొత్త పదాలు చెప్తుంది. అసలు నువ్వెందుకురా నన్ను కలిశావు? నువ్వెందుకు నన్ను మ్యానిపులేట్ చేశావు? నువ్వెందుకు వరూధిని కావాలని అడిగావు? అసలు నేను వరూధినికి కరెక్ట్ కాదని ఎందుకు చెప్పావురా అని అరుస్తూ ఉంటే ఒక మూల దెబ్బలకి నొక్కి కూర్చున్న రోహన్ని కోపంగా చూసి చెప్పాడు పార్థు. రోహన్ భయంగా పార్థు వైపు చూస్తూ, ఏదో హెల్ప్ చేద్దామనుకుంటే మీరు మరీ ఎదుటి మనిషి మనసుని పట్టించుకోవట్లేదు. చిచి, మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని అంటూ ఉంటే పార్థు తన షూ రోహన్ వైపు విసిరి, నీ చెప్పుతో కొట్టుకుంటే దెబ్బ తగులుతుందో లేదో తెలియదు కానీ నా షూ ప్యూర్ లెదర్తో చేసింది, కొట్టుకుంటే నీ తోలు ఊడుద్ది కానీ షూ మాత్రం పాడవదు, కొట్టుకోయిక అని యాటిట్యూడ్గా చెప్పి, ఇంకొకసారి నువ్వు కానీ మా కంపెనీ చుట్టూ కనిపించటం కానీ వరూధిని వైపు చూడటం కానీ చేశావో చంపేస్తాను అని అరిచి, నీ ప్రాజెక్ట్ కూడా క్యాన్సిల్ చేస్తున్నాను, పెనాల్టీ నేను కట్టేస్తాను, ఇకపై మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, ఇక నువ్వు బయటికి వెళ్ళొచ్చు అని విసురుగా అంటూ పైకి లేవగానే రోహన్ అయోమయంగా, అసలు ఏమైంది పార్థు, ఎందుకింత కోపంగా ఉన్నావు? నేను చేసిన దానివల్ల ఏం జరిగిందని నువ్వు ఇంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు అని తనకు తగిలిన దెబ్బలు లెక్క చేయకుండా అడిగాడు. ఏం జరిగిందో తెలుసుకోవాలని క్యూరియాసిటీతో. ఏం జరిగిందా? నువ్వు వేసిన బెట్ వల్ల వరూధిని డీప్గా హర్ట్ అయ్యింది, దానివల్ల నాకే బొక్క పడింది అని ఫ్రస్ట్రేషన్గా అరిచి బిక్కమొహం వేసుకొని చూస్తున్న రోహన్ వైపు చిరాగ్గా చూస్తూ, నువ్వు వేసిన బెట్ వల్ల వరూధిని పూర్తిగా నాతో సంబంధం తెంచుకున్నట్టు జస్ట్ ఫ్రెండ్స్గా ఉందామంటూ చెప్పింది. ప్రెజెంట్ నేను కూడా అదే బెటర్ అనుకుని సరే అని ఒప్పుకోవటం ఆలస్యం, నాకు సంబంధించిన చిన్న పని కూడా చేయకుండా అన్నీ తప్పించుకు తిరుగుతుంది. ఏమైనా అంటే చాలు ఫ్రెండ్స్ ఇలా చేస్తారా, ఫ్రెండ్స్ అలా చేస్తారా అంటూ పూర్తిగా అవాయిడ్ చేస్తుంది.
3 months, దాదాపు 3 months దాని చేతి వంటకు అలవాటు పడిన నేను మార్నింగ్ నుంచి దాని చేతి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. ఇక ప్రతిరోజు దాని చేత ఇష్టంగా గుడ్ మార్నింగ్ చెప్పించుకునే నేను ఈరోజు ఎదురైనా సరే పట్టనట్టు పక్కకు వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా లంచ్ చేయటానికి రాలేదు. ఏంటి అని అడిగితే సీఈఓతో కలిసి లంచ్ చేసేంత పెద్దదాన్ని కాదని ఇరకాటంలో పడేసింది. ఇదంతా నీ వల్ల కాదా, నీ వల్ల కాదా, నీ వల్ల కాదా అని చంద్రముఖిలా అరుస్తూ రోహన్ మీదకి వెళ్ళాడు పార్థు. రోహన్ భయంగా వెనక్కి వెళ్తూ, పిచ్చిగాని పట్టిందా పార్థు? నేనేదో మీ ఇద్దరిని దగ్గర చేయాలనుకుని ప్రయత్నం చేశాను కానీ మిమ్మల్ని విడదీయాలని కాదు. అయినా నా మాటలు విని నువ్వు మాత్రం బెట్ ఒప్పుకోవటం ఏంటి? అప్పుడే నన్ను కొట్టి ఇదంతా కాదు, తను నా భార్య అని చెప్పి ఉండాల్సింది కదా. అలా చేయకుండా ఇప్పుడు నా మీద అరుస్తున్నావా అని గట్టిగా అరిచాడు. అప్పటికే పార్థు కొట్టిన దెబ్బలకి కోపం ఉండటంతో, నువ్వే కదరా నా మైండ్ పొల్యూట్ చేశావు, నేను వరూధినికి కరెక్ట్ కాదు అంటూ నన్ను నా దృష్టిలో తక్కువ చేశావు. ఎక్కడో వరూధిని మీద ఉన్న కన్సర్న్తో తన జీవితం నాశనం చేసుకోవటం ఇష్టం లేక నువ్వు తనని ప్రేమించావన్న ఒకే ఒక్క కారణంతో నీతో సంతోషంగా ఉంటుందన్న ఆశతో ఒప్పుకున్నాను. కానీ ఇలా రివర్స్ అయ్యి నా మెడకే చుట్టుకుంటుందని ఊహించలేదు అని గట్టిగా అరుస్తూ ఉంటే రోహన్ అంతకంటే గట్టిగా, ఊహించాలి, ఇంతకాలం వరూధినితో కలిసి ట్రావెల్ చేశావు, తను ఎలాంటిదో అర్థం చేసుకోలేకపోయావు. బెట్ కడితే తను వైల్డ్గా రియాక్ట్ అవుతుందని కూడా తెలుసుకోలేకపోయావు అని పార్థుని పైనుంచి కింద వరకు వెటకారంగా చూస్తూ అంటుంటే పార్థు కన్ను చిన్నవి చేసి, తను వైల్డ్గా రియాక్ట్ కావటం ఏంటి, తను అసలు నన్ను ఒక్క దెబ్బ కూడా వేయలేదే, నిన్నేమైనా కొట్టిందా అని అనుమానంగా అడిగాడు. దెబ్బకి రోహన్ గుటకలు మింగుతూ, లేదు లేదు, వరూధిని నన్నెందుకు కొడుతుంది, నీ పిచ్చి కాకపోతే అని కవర్ చేసుకొని మనసులో, ఛీ ఆడపిల్ల నన్ను కొట్టింది అంటే నా పరువు పోతుంది అని అనుకుని, సరే పార్థు, నీ చావు నువ్వు చావు, నేను చేసిన ప్రయత్నం ఎలానో బెడిసి కొట్టింది కాబట్టి ఇకపై నేను మీకు ఎలాంటి హెల్ప్ చేయను, మీకు మీరే హెల్ప్ చేసుకోండి అని చెప్పి రోహన్ దర్జాగా బయటికి వెళ్ళిపోయాడు.
రోహన్ వెళ్ళిపోయాక పార్థు పళ్ళు కొరుకుతూ వీడు వీడి ఫిలాసఫీ అని విసుక్కొని బయటికి వచ్చేసరికి రోహన్ శ్రావ్యని తీసుకుని వెళ్ళిపోవటంతో తిరిగి వరూధిని దగ్గరికి వచ్చిన పార్థు, వరూధిని ప్లీజ్ త్వరగా రావా, ఇన్ని రోజులు మీ ఇద్దరితో కలిసి తిని ఈరోజు ఒంటరిగా తినాలంటే ముద్ద దిగటం లేదు. ఉదయం కూడా నేను టిఫిన్ చేయలేదు వరూధిని, నాకు చాలా ఆకలిగా ఉంది. మొదటిసారి ఒకరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ రావా అని అడిగాడు దీనంగా మొహం పెట్టి. అసలే ఇరిటేషన్లో ఉన్న వరూధిని ఒక్కసారిగా విరుచుకుపడుతున్నట్టు పైకి లేచి, నేను రాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఆకలి అవ్వకపోతే తినటం మానేయండి, అయినా మాతో మీకేంటండి ఊరికే వచ్చి విసిగిస్తున్నారు, నాకు చాలా వర్క్ ఉంది, ఈ వర్క్లో చిన్న తేడా జరిగినా సరే మా బాస్ శాలరీలో కట్ చేస్తూ చేతికి రూపాయి కూడా ఇవ్వకుండా నన్ను హింసిస్తున్నాడు. ఇంకా ఇంకా తప్పులు చేసి ఆ రూపాయి కూడా రాకుండా చేయించుకోవాలా? నన్ను నా పని చేసుకొనివ్వండి, మధ్యలో అనవసరంగా డిస్టర్బ్ చేయకండి అని అరిచింది. వరూధిని తన మీద అలా అరవటంతో తనని ఇన్సల్ట్ చేసినట్టు ఫీల్ అయిన పార్థు మొహం కందగడ్డలా మారిపోయి, నేను తగ్గుతూ ఉంటే నీ ముందు మరీ చీప్ అయిపోతున్నా కదా వరూధిని, ఏదోలే మంచి అమ్మాయివి, నా వల్ల బాధపడుతున్నావని కొంచెం ఓదార్చుదామని నాకు తెలిసిన పద్ధతిలో బ్రతిమలాడుతుంటే మరీ ఎక్కువ చేస్తున్నావు. తినకపోతే తినకపో, ఇక్కడ ఎవరైనా నీకోసం చూస్తున్నాడా ఏంటి అని పార్థు వెళ్ళిపోయాక వరూధిని పళ్ళు కొరుకుతూ ప్రతి ఒక్కరూ నా మీద అరిచేవాళ్ళే అనుకుని తన సీట్లో కూర్చొని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసింది. అలా అయినా ప్రశాంతత దొరుకుతుందని. ఇదంతా తన క్యాబిన్లో ఉండి చూసిన ఆదిత్య ఆలస్యం చేయకుండా త్వరగా న్యూయార్క్ వెళ్ళాలని, అక్కడ నిజంగా తన అమ్మ తప్పు చేయకపోతే అన్నయ్య మారే అవకాశం ఎక్కువగా ఉంది అని అనుకుంటూ సాయంత్రం వర్క్ అయిపోయాక పార్థు దగ్గరికి వచ్చేసరికి పార్థు కోసం తీసుకువచ్చిన ఫుడ్ పార్సిల్ అలానే ఉండటం, పార్థు చాలా సీరియస్గా ఉండటం గమనించి ఆదిత్య కొంచెం భయంగానే అన్నయ్య అంటూ పిలిచాడు. అన్నయ్య కాదు సార్, సార్ నేను నీకు ఇక్కడ, నేను సీఈఓని, నీ అన్నయ్యని కాదు అని గట్టిగా అరిచి చెప్పి, నా పర్మిషన్ లేకుండా ఎందుకు లోపలికి వచ్చావు? కామన్ సెన్స్ లేదా పర్మిషన్ అడిగి లోపలికి రావాలని అని అరిచాడు.
పార్థు ఫుల్ ఫైర్ మీద ఉన్నాడని అర్థం చేసుకున్న ఆదిత్య భయంగా, అది కాదు అన్నయ్య, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంటే, ప్రెజెంట్ నేను ఖాళీగా లేను, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం, ముందు నా క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళిపో. నీకంతగా మాట్లాడాలనిపిస్తే అదిగో ఉందిగా నా పిఏ, తను ఈరోజు నా క్యాబిన్ క్లీన్ చేయలేదు అండ్ బయట ఫ్లోర్ కూడా సరిగా క్లీన్ చేయలేదు, అదంతా క్లీన్ చేసి ఈ ఆఫీస్ దాటాలి అని నా మాటగా ఆ అమ్మాయికి చెప్పు అని చెప్పి రివెంజ్ తీర్చుకోవటం మొదలుపెట్టాడు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, టైం ఎంతో చూసావా? ఆల్రెడీ 6 అయ్యింది. ఇప్పుడు క్యాబిన్ క్లీనింగ్, ఫ్లోర్ క్లీనింగ్ ఏంటి, రేపు చేస్తుందిలే వరూధిని అని వరూధిని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అసలు ఏం జరిగింది వదిన, అన్నయ్య అంత ఫైర్ మీద ఉన్నాడు అని వాపోయాడు. నేనేమన్నాను ఆదిత్య అంటూ వరూధిని అయోమయంగా మొహం పెట్టి తలపైకెత్తితే, నువ్వు ఏమీ చేయకుండానే అన్నయ్య ఫుల్ ఫైర్లో ఉన్నాడా? మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, నేను తీసుకువచ్చిన పార్సిల్ కూడా అంతే పక్కన పడేసి ఉంది, ఏం జరిగింది అని సీరియస్గా అడిగాడు. అయ్యో పార్థు గారు తినలేదా? మధ్యాహ్నం రోహన్ వాళ్ళు రావటం, శ్రావ్య మాట్లాడిన మాటల వలన కొంచెం డిస్టర్బ్ అయ్యి ఆ కోపం పార్థు గారి మీద చూపించాను, అందువల్ల ఆయన హర్ట్ అయినట్టున్నారు, నేను వెళ్ళి మాట్లాడుతాను అని అంటుంటే ఆదిత్య ఆపుతూ, నన్ను ఏదైనా చెయ్యి, కానీ అన్నయ్య ఇలా ఖాళీ కడుపుతో ఉండేలా చెయ్యకు వదినా ప్లీజ్. ఏ రోజు అన్నయ్య ఇలా తినకుండా ఉన్నది లేదు, మొదటిసారి ఇలా చేయటం, పైగా ఫస్ట్ టైం నేను ఈ కంపెనీలో ఎంప్లాయ్ అన్నట్టు మాట్లాడాడు. It's request వదిన, it's my request వదిన, ఏదైనా గొడవలు ఉంటే ఇంటి దగ్గర చూసుకోండి, కానీ ఆఫీస్లో పెట్టుకోవద్దు అని అన్నాడు. ఆదిత్య మాటలకి గిల్టీ ఫీల్ అయిన వరూధిని, సారీ ఆదిత్య, ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పి పార్థు కోసం వెళ్తుంటే, అన్నయ్య చాలా కోపంలో ఉన్నాడు, ఇప్పుడేమీ మాట్లాడకు వదినా అని అన్నాడు. నేను చూసుకుంటాను ఆదిత్య, నువ్వెళ్ళు అని చెప్పి ఆదిత్యని పంపించి పార్థు క్యాబిన్కి వచ్చింది పర్మిషన్ తీసుకొని. తను లోపలికి రావటమే పార్థు సీరియస్గా మొహం పెట్టి, చెప్పిన పని స్టార్ట్ చేయి అని అన్నాడు.
చేస్తాను కానీ పార్థు గారు, మీరెందుకు ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు? మీకోసమే ప్రత్యేకంగా మీకు ఇష్టమైన ఫ్రాన్స్ బిర్యానీ పార్సిల్ తెప్పించాను తెలుసా? అయినా ఈ మధ్య మీకు నా మీద కోపం పెరిగిపోతుందండి. ఆ కోపం నా మీద చూపించాలి కానీ తిండి మీద చూపిస్తారా? అలా చూపిస్తే మీ కడుపు కాదా మాడేది? మీరు తినకపోతే నేను తినగలనా చెప్పండి? ఉదయం నుంచి నేను కూడా ఏం తినలేదు పార్థు గారు అని వరూధిని నీరసంగా మొహం పెట్టినా పార్థు కొంచెం కూడా కరగకుండా, నాకు నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఫ్రెండ్స్ కోసం తినకుండా ఉండాల్సిన అవసరం లేదే. కాబట్టి తమరి పని తమరు చూసుకోండి. మనం ఇంటి దగ్గర మాత్రమే ఫ్రెండ్స్, ఇక్కడ బాస్ అండ్ ఎంప్లాయ్ మాత్రమే. ముందు చెప్పిన పని చెయ్యి అని గంభీరంగా అనటంతో పార్థు సీరియస్గా ఉన్నాడని అర్థం చేసుకుని వరూధిని కొంచెం భయంగానే పార్థు క్యాబిన్ క్లీన్ చేస్తున్న వంకతో పదే పదే పార్థు వైపు చూస్తూ ఉంది. పార్థుకి అది తెలుస్తున్నా తలెత్తకుండా తన వర్క్ తను చేసుకున్నాడే తప్ప వరూధిని ఎందుకు ఇలా చేస్తున్నావని అడగలేదు. అలా క్యాబిన్ మొత్తం క్లీన్ చేశాక పార్థు గారు అంటూ స్వీట్గా పిలిచింది Varudhini. Sir, call me sir. నువ్వే ఇందాక అన్నావు నేను ఈ కంపెనీ సీఈఓని, నువ్వు ఈ కంపెనీలో ఎంప్లాయీని. సో ఎంప్లాయీ ఎప్పుడూ కూడా బాస్ని సార్ అని పిలవాలి అని చెప్పి మళ్ళీ ల్యాప్టాప్లో మొహం పెట్టగానే వరూధిని బెదిరిపోయి, బాబోయ్ ఈయన గారు గరం గరంగా ఉన్నారు, ఇంటికి వెళ్ళి ఈయనకి ఇష్టమైన వంటకాలు చేసి శాంతింపచేయాలి అని అనుకుని, సరే సార్ నా వర్క్ అయిపోయింది, ఇక నేను బయలుదేరుతాను, నా వర్కింగ్ టైం కూడా అయిపోయింది అని చెప్పి పార్థు రియాక్ట్ అయ్యేలోపు బయటికి తుర్రుమని ఆదిత్యతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన వరూధిని త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి పార్థుకి ఇష్టమైన వంటలన్నీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఇంకా పార్థు రాకపోవటం చూసి, ఇదేంటి ఈయన ఇంకా రాలేదు, ఎక్కడ ఉండి ఉంటారు అని అనుకుంటూ పార్థు కోసమే వెయిట్ చేస్తూ సోఫాలో కూర్చొని ఉంది మిగిలిన ముగ్గురితో కలిసి. Thank you for listening and please like, share, comment and subscribe.